దొరగారు, ఈ నందీశ్వరుని కొత్త చోటికి కనెక్షన్ ఇప్పిస్తే అద్భుతంగా ఉంటుంది.
అంటే
అంటే మన బంగ్లా తోటలో మన ఇంటికి ఎదురుగా పెడితే
దేవుడు గుమ్మంలో నందీశ్వరువాన్ని కదిపితే పాపం కదండి.
పాప పుణ్యాలు రూల్స్ రాసేది మేమే కదరా.
అయినా మన ఇంటి ముందు పెట్టుకోవడం అంత బాగుండదేమో.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అది ఇల్లేమిటండి? మీ బంగ్లా మా పాలిట శివాలయం, మీరు సాక్షాత్తు పరమేశ్వరులు. అంచేత నందిగారు మీ గుమ్మం ముందు ఉంటేనే.
కన్నప్ప, నన్ను ములగ చెట్టు ఎక్కించేస్తున్నావు. పైనుంచి పడ్డానంటే నీ మీదే పడతాను, పచ్చడైపోగలవు, జాగ్రత్త.
దానికి ఎంత పుణ్యం కావాలండి.
కొంప మునిగిందయ్యా కన్నప్ప.
అయినా ఆచార్యులు పిలవడం, దొరగారు రావడం జరిగితే కొంపల మునక్కేం చేస్తాయండి?
నువ్వు కాస్త తగ్గబోయ్. మనం ఎంత గొప్పోళ్ళమైనా అడపా దడపా దేవుడికి పూజారికి ఓ దండం పడేస్తా ఉంటే దాని విలువ దాంది. ప్రజలు మన చూసి ముచ్చట పడిపోరు.
మా ప్రభు, ప్రజల కనెక్షన్ సంగతి వస్తే మీ బుర్రే బుర్ర, మహాబుర్ర, వీరబుర్ర.
అందుకే అప్పుడప్పుడు నా బుర్రతో ఆలోచిస్తా ఉండు.
కూర్చోండి, లేకపోతే కూర్చోండి. పెద్ద మనుషులకే మనం మర్యాద ఇవ్వాలి.
ఆహా, అలాగటో అంటే పెద్ద మనుషులకి మా దొరకి కనెక్షన్ లేదంటాం.
కన్నప్ప, మనం వెళ్తుంటే వెయ్యి కుక్కలు మురుగుతాయి.
అంతేలేండి.
ఆచార్యులు గారు నమో నమః.
నమో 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 నమః.
శ్రీ రామచంద్ర కటాక్ష ప్రాప్తిరస్తు. సర్వసాక్షి అయిన ఆ సర్వేశ్వరుడి సమక్షంలో మీతో ఒక విషయం మాట్లాడాలని రమ్మన్నాను. శ్రమకు అన్యథా భావించకండి.
ఎంత మాట, దేవుడు తర్వాత దేవుడు లాంటి వారు, మీరెంత చెబితే అంత.
దొరవారు, తాము ఈ గ్రామానికి పాలకులు. ప్రజలను మంచిదారిలో నడపాల్సిన బాధ్యత, అధికారం భగవంతుడు మీకిచ్చాడు. ప్రజలకు దారి చూపాల్సిన పెద్దలు తామే తప్పుదారిలో నడవడం ధర్మం కాదు కదా.
మీరు చెబుతున్న శ్రీరంగనీతులకి దొరవారికి ఉన్న కనెక్షన్ ఏమిటో?
వారిని చెప్పనీ కన్నప్ప.
అమ్మా సుందరి, ఇటురా. తమరు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని అమ్మవారి మీద ఒట్టు పెట్టారట.
నేనా? వాళ్ళు మాట చెప్పడం, అది మీరు నమ్మి నన్ను ఇలా అడగడం మర్యాద కాదు. అది అక్కడ అమ్మోరు మీద ఒట్టేసి చెబితే నేను ఇక్కడ అయ్యోరు మీద ఒట్టేసి చెబుతున్నా. ఇదంతా కిట్టన వాళ్ళ కట్టు కథ అని. ఇది నమ్ముతారా? ఈ గాడిదలు, ఈ పుండాకోర్లు, లఫంగులు నా మీద కుట్ర పన్ని
హరి హరి. దొరవారు, ఇది పవిత్ర స్థలం, దయచేసి అనరాని మాట్లాడకండి.
వాళ్ళు వెయ్యరాని నిందలు వేస్తే నేను ఊరుకోవాలా? ఈ పోరంబోకు విధమైన మాటలు నమ్మి మీరు నన్ను అవమానిస్తారా? నేను మళ్ళీ చెబుతున్నాను, ఈ పిల్లకి నాకు ఏ విధమైన సంబంధం లేదు. ఈ దేవుడి మీద
ఆ గంటలు దేవుడి గారికి టెలిగ్రామా? ఆయన వినేసి ఇక్కడికి వచ్చేసి దొరగారిని కొట్టేస్తాడనా నీ ఆశ?
కన్నప్ప గారు, దేవుడు కొట్టినప్పుడు మీతో చెప్పి కొట్టడు. దొరగారు, మీ మేలు కోరి చెప్తున్నాను, ఆమెకు అన్యాయం చేయకండి.
నేను మీ మేలు కోరి చెప్తున్నాను, హద్దు మీరు మాట్లాడకండి.
దేవుడికి దేవుడు ఉద్యోగం, నీకు పోతారు ఉద్యోగం ఇచ్చింది మా దొరగారు, నా బోటి పెద్దలు అని గుర్తించుకోండి. లేకపోతే గుడికి మీకు కనెక్షన్ కట్ కట్.
ఏ దూర జోలికెళ్ళమాకండి. మీరు ఆయన ఒంటి మీద చెయ్యెత్తే నన్ను పిలుస్తారు. ఆయన ఒప్పు తిన్న ఒళ్ళిది. దూర కొట్టమంటే కొట్టక తప్పదు, కొడితే చచ్చిపోతారా. పొండి, పెద్దలతో మనకెందుకు, వెళ్ళి మెక్కను ఓదార్చండి. పొండి. చెప్తే మీకు కాదురా.
దొరగారు మాట తప్పరంట, నన్ను పెళ్ళాడతారంట. మీరంతా రావాలి. సుందరికి పెళ్ళంట, అందరికీ ఇందంట. సుందరికి పెళ్ళంట, అందరికీ ఇందంట. సుందరికి పెళ్ళంట, అందరికీ ఇందంట. అందరికీ ఇందంట.
స్వామి, నీ వాకిటి నిలిచి నిన్ను ధిక్కరించే పాపాత్ముల్ని దండిస్తావనుకున్నాను. అవునులే, మాకుండే ఆవేశం తొందర నీకు ఉంటే ఎలాగా? రావణాసురుణ్ణి చంపడానికి ఎంతకాలం ఆలోచించావు? హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి బాధ పెడుతూ ఉంటే ఎంతకాలం ఆగావు? ఈ అమాయకురాలు స్పృహలో ఉంటే తట్టుకోలేదని, గుండె బద్దలైపోతుందని ఆమెకు మతిపోగొట్టావా? పిచ్చిదాన్ని చేశావా స్వామి? నీ లీలలు మాకు.
అక్క అక్క, నాకు పెళ్ళంట, దొరగారు నా మొగుడు. ఆకాశమంతా పందిరంట, భూదేవంతా అరుగంట. నువ్వు తప్పకుండా రావాలి. అమ్మోరు తల్లి, నాకు మనువంటగా, నీకు తెలుసంటగా, నువ్వు సాత్వికవంటగా దొరగారు చెప్పారులే. సుందరికి పెళ్ళంట, అందరికీ ఇందంట.
రామవిభుడు పుట్టి రఘుకులం బలరించే, కురువిభుడు పుట్టి కులము చెరిచే, ఎవరి మంచి చెడ్డ లెంచి చూసిన తేట. దుండగీడు కొడుకు కొండీడు చెలికాడు, బండరాజునకు బడుగు మంత్రి, కొండముచ్చునకు కోతియే సరిజోడు.
కొబ్బరి నూనె పోసుకోవడానికి బాగుంటది, పారేకండి బాబు.
కొబ్బరి నూనె కర్మ, ఊరి బాబు సొమ్మేగా. సంపెంగ నూనె పోసుకో, మీ దొర మీసాలకి పూసి సవరదీయొచ్చు, కనెక్షన్ బాగుంటుంది.
దొరగారిని అలా హేళన చేయకండి బాబు. తమ్ముడు తమ్ముడు అంటూ మీకోసం ఎంతో ఇదైపోతూ ఉంటారు. మీకోసం ప్రత్యేకంగా కాయించిన ఈ చిగురు, ప్రేమతో చేయించిన ఈ భోజనం.
ఎవడి కోసం పంపిస్తాడు? అది మా బాబు సొమ్ము. ఆస్తిలో ఆయనకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది. అది చెప్పడానికి పంచాయతీలు అక్కర్లేదు.
చిత్తం పాపిష్టి ధనమనేగా తమరు నోరు విప్పి అడగరు, కేసు కూడా వేయరు.
అందుకే ఆ ఆనందం పట్టలేక ఈ మందు మాకు పంపించేస్తున్నాడు.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, దొరగారిని అంత మాట అనకండి బాబు. ఆయన మనస్సు స్వచ్ఛమైనది, నలకలేని చిగురు లాంటిది.
సరే గాని కాకి ఏమంటది?
కాక కౌ కౌ మ్యావ్ మ్యావ్
పిల్లి, కుక్క,
బౌ.
గాడిద.
చిన్నదొర, ఈ కోతలకి నాకు కనెక్షన్ ఏమిటయ్యా?
ఆ జంతువులకి ఒకటే కోతొచ్చు, దేని కోత దాంది.
చెప్తాను.
నువ్వు అడ్డమైన కోతలు కూయగలవు, అబద్ధాలు చెప్పి అవి నిజమని నోటికొచ్చినట్టు ఒట్లు పెట్టగలవు. అది కనెక్షను. కన్నప్పా కన్నప్పా, సరదాకి ఒక్కసారి నిజం చెప్పు. ఆ సుందరక్క గురించి మీ దొరగారు తలుపేసుకునైనా అయ్యో పాపం అన్నాడా?
అనే ఉంటారు బాబు, నేను నేను వినలేదు.
వినలేవులే. నీ చెవుల్లో సీసం, కళ్ళల్లో దుమ్ము ఏర్పాటు చేశాడు. నీకేమిటి, ఈ ఊరికే చేశాడు. ఊరే చెమిటిది, ఊరే గుడ్డిది, ఊరే మోగది. కన్నప్ప, మీ దొరగారితో చెప్పు, వారి పాపాలకి పద్దు రాస్తున్నా. మొన్నటిది నలభై తొమ్మిదో తప్పు, ఇంకో యాభై ఒకటి అంటే నూరు కాగానే మీకు నూరేళ్లు నిండుతాయి. అప్పుడు ఊరి చెవులు, నోరు, కళ్ళు అన్నీ మేలుకొని పనిచేస్తాయి.
సుందరికి పెళ్ళంట, అందరికీ ఇందంట. ఎప్పుడంట? అసలుందంట?
రామ్మా, రా, అన్నం తిను. పెళ్ళి కదమ్మా, దొరగారు విందు. రా,
మరి నీకు?
ఇదిగో.
ఏంటో అసలా ఏరా నాటకం ఎక్కువైందా? మళ్ళీ మా పిల్లలకి వచ్చావు?
మావా, మాకు మనసైంది మావా, మనువాడతాను మావా.
మనువా నీకా?
మా చిన్ని బంగారు బొమ్మ ఏం చూసేవాళ్ళరా నీకా?
మావా మావా, నా జనమంతా దారిపోతాను మావా.
ఏదవ ఎదవన్నారు ఎదవని, నీ జలమ నాకెందుకురా సన్నాసి? అసలు నీ జలమే జలమరా, నువ్వు గడించేది నీ పుట్టకే చాలదు, ఇంకా దానికేం పెడతా?
మా మా మావా,
అయ్యా అయ్యా
రేయ్, నువ్వు రూపాయి బిళ్ళ ఎప్పుడన్నా చూసావురా? దానికి బొమ్మేటో బొడిసేటో తెలుసురా?
ఓ పాలి సంతలో తీసా మావా.
అంతే నీ బతుకు అంతే.
అయ్యా, నన్ను మావకి పోతేనే సెర్లో దూకి చచ్చిపోతా.
ఆడు కూడు గుడ్డ లేనోడమ్మా.
పనిచేసి గడిస్తాం.
ఒరే భీమిగా, నా చిన్నికి తాళి కట్టాలంటే చిన్న ఎత్తు బంగారం ఉండాలిగా. వెళ్ళు, తాళి బొట్టుకు సరిపడ్డ బంగారం అట్రా మనువాడదరి.
సరే మావా సరే. లగ్గు లగ్గు లగ్గు.
మొఖం కాదు.
తాళిబొట్టుకి ఎంత బంగారం కావాలా?
రై, ఏంట్రా గొడవ?
తాళిబొట్టుకి ఎంత బంగారం కావాలా అని.
తాళిబొట్టుకేనా?
అది ఎక్కడ దొరుకుతుంది రాంబాబు?
దా, నేను చెప్తాను దా.
దండాలు దొరా, దండాలు
ఏంట్రా ఏంటి కథ?
దొరా. మరే మరే నేను ఎర్ర నర్సిగాడు కూతురు సిన్ని లేదు, దాన్ని
కడుపు చేసావా? ఎన్నో నెల?
చచ్చా. అదేంటి దొరా, దాని మీద మనసు పడి మనువాడాలని.
ఓరి గాడిద, ఎన్నాళ్ళు నా దగ్గర నువ్వు నేర్చుకున్నది ఇదా? ఓరి సన్నాసి, మనసు పడితే పడు, పది సార్లు పడు, దానికి మనువు లంపటం ఎందుకురా?
దొరా
ఓరి భీమా, బువ్వ తిన్నాక ఎంగిలాకు ఇసిరి పారేయాలి గాని కడిగి ఇంట్లో పెట్టుకుంటారా?
దొరా, నా సిన్ని ఎంగిలా కాదు, ఎండి పళ్ళెం.
నీ కర్మ ఏడు, వచ్చిన గొడవేటో చెప్పు.
సిన్నిని మనువాడాలంటే తాళిబొట్టు కోసం కాసు బంగారం తెమ్మన్నాడు ఆడయ్యా.
అంటే
నాకు అయ్యా అమ్మ అన్నీ తమరే కదా, తమరి చేతి మీదుగా తాళిబొట్టు దయచేస్తే.
నేనా? నీ బాబు ముళ్ళు ఏమన్నా నా దగ్గర దాచిపెట్టావేంట్రా? పెపే,
అదేంటి దొరా, తమ కాడ నాది చాలా డబ్బుందటగా?
ఎవడ్రా ఈ కూత కూసింది?
రాంబాబు చెప్పాడు దొరా. ఓరి పిచ్చోడా, ఇరవై ఏళ్ళుగా మీ దొరకి శాఖ చేస్తున్నావు కదా, నీ కూడడేసాడు గాని కాను డబ్బు ఇచ్చాడట్రా అని అడిగాడు. అవును, ఏ లేదు అన్నాను. ఓరి సన్నాసి, రోజుకో రూపాయి డబ్బులు అనుకున్నా పదివేల రూపాయలు ఉంటది, వెళ్ళి అడుగు అని చెప్పాడు. అంటే నేనన్నాను, ఇరవై ఏళ్ళుగా అడక్కి అడిగితే బాగుంటుందా?